లింగాయ నమః, సర్వాయ నమః, సర్వలింగాయ నమః, శివలింగాయ నమః, జ్వలాయ నమః, సర్వలింగాయ నమః. సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాథ భవే భోస్మరాయ నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరాయ నమోస్తుతే. శరణాగతి నానా పవిత్ర నపరాయణే సర్వస్యాప్తి హరే దేవి నమోస్తుతే.
ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, నమస్కరోమి.
రక్షాం ధారయామి.
మళ్ళీ తాగేసా.
మాల తీసుకోండి.
58 లక్షలు డిజైన్స్ చూడండి. నేను రేపు
ఎక్స్టెన్షన్ తీసుకోవాలి. స్ట్రక్చర్ తీసుకొని దాన్ని ఆ పక్క ఈ పక్క ఎక్స్టెన్షన్. ఇది ముందు ఏమైనా పై నుంచి రా, మీరు ఇరా. డోనర్ సరేలేబ్బా, మీరు ఇరా అంటాను.
విజయవాడలో కూడా ఖరాబ్ ఉన్నాం.
రాయా స్వామి రా, వద్దురా బా. ఇట్లా జరిగింది.
సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర.
ఇట్లా చూడండి.
సీతే వాతే పునర్నివేద్యాః క్షేమో వై రాష్ట్రస్య సీతో వాతః క్షేమమేవావరుంధే. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం
సంవత్సరం దీర్ఘమాయుః సమానం భవతాయ పురుషస్తేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
ఫోటో
ఫోటో అయిన తర్వాత ఒక్క నిమిషం.
ఒకసారి అందరూ నిలబడుకోండి.
ఫోటో ఉంది.
ఓకే సార్. అన్నా భాస్కర్ అన్న.
ఫాస్ట్ ఉన్నారు వాళ్ళు సార్.
మెయిన్ ఆయన ఉండాలి, మనం ప్రసాదం ఇచ్చే ఆయన ఉండాలి.
ఏం ఇచ్చిపెట్టకూడదు.
మట్టి తోలితే ఇంకా ఇంకా
హైట్ అవుతుందినా? ఇది చాలా హైట్ ఉంది, చాలా హైట్ ఉంది. వర్షం పడినా కూడా
రేపు దో మట్టి కావాలంటే తీసేయాలమ్మా. ఇది
ఈ గుడి తీసేసి
ప్రసిద్ధిగాంచిన మృత్యుంజయకోట శివాలయం అనేది 60 సంవత్సరాలుగా క్రితం పూజ్యులు పెద్దలు వైఎస్ రాజారెడ్డి గారు, పార్వతమ్మ, చెన్నారెడ్డి, ఇంకా పుర ప్రముఖులందరూ కూడా కలిసి ఈ మృత్యుంజయకుంటలో ఒక శివాలయం నిర్మించాలనే ఆలోచనతో శివాలయాన్ని ఈ ప్రాంతంలో ఉన్న భక్తులందరూ కూడా ఈ స్థలంని కబ్జా కాకుండా దీన్ని కాపాడుతూ దినదినా అభివృద్ధి చేస్తూ ఈ శివాలయం KADAPA నగరంలోనే కాదు జిల్లా వ్యాప్తంగా ఇది ప్రసిద్ధి చెందింది. KADAPA లోనే ఇంత నడిబొడ్డున్న శివాలయాన్ని గత పాలకులు ఎన్నితూళ్ళు మొరపెట్టుకుని నిర్లక్ష్యం చేయడం జరుగుతూ వచ్చింది. 2017లో ఈ శివాలయానికి మళ్ళీ నిధులు తేవాలనే కోరికతో మేము ఆలోచన చేసినా కానీ గత పాలకవర్గంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నిధులు ఇవ్వకపోగా 2019లో తిరిగి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దృష్టి తీసుకుని పోవడం, దీనికి ఆ రోజున్న ఎస్టిమేషన్ ప్రకారం సీఎం గారు 38 లక్షల రూపాయలు ఇప్పుడు శాంక్షన్ చేస్తాను, తర్వాత నిధులు ఉపయోగించిన తర్వాత ఇంకా నిధులు ఇస్తానని చెప్పడం చాలా హర్షణీయం. ఇన్ని అడ్డంకులు వచ్చినా కానీ ఈడ శివాలయంలోనే ఎండోమెంట్ బిల్డింగ్ కట్టాలి, ఎండోమెంట్ ఆఫీస్ కట్టాలన్నా కానీ ఈ ప్రాంతవాసులందరూ వ్యతిరేకిస్తే డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారు నేను కలిసి ఇదొక్కటే శివాలయము, దీన్ని అభివృద్ధి చేయాలి, దీంట్లో ఎండోమెంట్ ఆఫీస్ కట్టడం మంచిది కాదు, ఎండోమెంట్ ఆఫీస్కి మేము వేరే స్థలం చూపిస్తామని చెప్పి వాళ్ళకి రిమ్స్ పోలీస్ స్టేషన్ పక్కన అర్ధ ఎకరా స్థలం ఇచ్చి అక్కడ ఎండోమెంట్ ఆఫీస్ కట్టుకునే దానికి వాళ్ళకి పర్మిషన్స్ ఇప్పించి ఈ శివాలయానికి అభివృద్ధికి కొరకు నిధులు ఇచ్చడం. నిజంగా మా KADAPA నగరంలోని శివాలయానికి ఒక ప్రసిద్ధి శివాలయంగా పొందడం, మృత్యుంజయకుంట శివాలయంగా నామకరణంలో రావడం, దీన్ని దినదినాభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఈ ప్రాంతవాసులందరూ కూడా దాతలు ముందుకు వస్తున్నారు. దీన్ని ఒక కమిటీ వేసి త్వరగా దీన్ని పూర్తి చేసి ఇంకా నిధులతో చేయడం జరుగుతుంది. ఇక్కడ ఒక ఆంజనేయుల గుడి ఉంది. ఈ ఆంజనేయుల గుడికి గురవయ్య గారు కట్టడం జరిగింది. వాళ్ళ కొడుకులు కూడా ఇప్పుడే రావడం జరిగింది. వాళ్ళు కూడా టెంపుల్ కూడా పూర్తి చేస్తాము అని చెప్పడం చాలా మంచి శుభదినం. ఈ టెంపుల్ని ఇంకా మా పాలకవర్గంలో మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారు నేను కలిసి ఇంకా నిధులు తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఈ గుడిని డెవలప్ చేసే దాంట్లో మేము ముందుంటామని కూడా తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. మరి ఇవాళ చాలా శుభదినము. ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా చాలా పురాతనమైన ఈ శివాలయం మృత్యుంజయకుంట శివాలయం అంటే KADAPA జిల్లాలోనే కాదు, ప్రతి చోట కూడా ఇది చాలా అందరికి కూడా సుపరిచితమైన ఈ శివాలయము. మరి అలాంటి శివాలయము మరి ఇప్పటి వరకు అభివృద్ధికి నోచుకోని పరిస్థితి. మరి గత ప్రభుత్వాల్లో కూడా మనం అనేక సందర్భాల్లో మరి గౌరవ మేయర్ గారు నేను కూడా మరి నేను ప్రభుత్వానికి కూడా అర్జీలు కూడా పెట్టుకోవడం జరిగింది. దీనికి అభివృద్ధి కోసం, ఈ దేవాలయం పునర్నిర్మాణం కోసం మరి నిధులు ఇవ్వమని చెప్పి కూడా గత 5 ఏళ్ళు కూడా శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా మరి అనేక సందర్భాల్లో ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది. కానీ గత ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. మరి ఇవాళ మన అందరి ప్రభుత్వం, మరి పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వమైన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన అందరి ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అడిగిన వెంటనే మరి ఈ శివాలయ అభివృద్ధి కోసము 38 లక్షల రూపాయలు నిధులు కూడా మరి కేటాయించడము నిజంగా చాలా సంతోషకరమైన విషయము. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి KADAPA నగర ప్రజల తరపు నుంచి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఏదైతే ఈ 38 లక్షల రూపాయలతో మరి ఈ శివాలయాన్ని పునర్నిర్మాణం చేసుకొని మరి ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా ఇంకా 38 లక్షల రూపాయలు, ఎందుకంటే ఆనాటి ఎస్టిమేషన్ ప్రకారంగా 38 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా ఏదైనా అవసరం, అదనపు అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా ప్రభుత్వ నిధుల నుంచి తీసుకొస్తాం, ఎండోమెంట్ నిధుల నుంచి తీసుకొస్తాం. మరి అదేవిధంగా చాలామంది దాతలు కూడా ఈరోజు ముందుకు వస్తున్నారు. మరి ఆ దాతల యొక్క సహాయ సహకారాలు కూడా తీసుకొని ఒక మంచి శివాలయాన్ని, ఈ KADAPA నడిబొడ్డున ఉన్న ఈ శివాలయాన్ని ఒక మంచి శివాలయంగా తీర్చిదిద్దాము. ఖచ్చితంగా ఇక్కడ ఒక మంచి శివాలయాన్ని డెవలప్ చేస్తాం. అదేవిధంగా దాతల యొక్క సహాయ సహకారాలు కూడా చేసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇది
ఈరోజు KADAPA నగరంలో ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి మృత్యుంజయకుంట శివాలయానికి శంకుస్థాపనకు విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ అంజద్ బాషా గారికి, అలాగే నగర మేయర్ సురేష్ బాబు గారికి, గౌరవ కార్పొరేటర్లకి అందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. KADAPA నగరంలో దినదిన అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈరోజు కరోనా వచ్చిన 2 సంవత్సరాల తర్వాత మన నాయకుడు, మన KADAPA ముద్దుబిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు KADAPA నగరంపై ఎంత ప్రేమను వెలగబోసినా తక్కువే అని చెప్పి అడిగిందల్లా కూడా మన మేయర్ గారు కానీ, మన డిప్యూటీ సీఎం గారు కానీ, మన ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ ఏది అడిగినా కూడా ఈరోజు KADAPA నగరంలో చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి KADAPA ప్రజలందరికీ కూడా మేము ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం. అలాగే ఈరోజు గడప గడపకు మన ప్రభుత్వం అని చెప్పి ప్రతి డివిజన్లో కూడా పెద్ద పెద్ద రోడ్లు వస్తూ ఉన్నాయి. మరి ఇంత అభివృద్ధి చేస్తున్నటువంటి మన నాయకుడు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే అంజద్ బాషా గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించమని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క శివాలయంకు అందరూ కూడా ఇక్కడ దాతలు ఇంకా కూడా అందరూ ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క శివాలయంను అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.